ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళాలో ఈ నెల పదమూడు నుంచి ఫిబ్రవరి పదహారు వరకు టీటీడీ ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఈవో శ్యామలరావు తెలిపారు. శ్రీవారి ఆలయ నమూనాను నిర్మిస్తున్నామని, అక్కడ తిరుమల తరహాలోనే శ్రీవారి సేవలు నిర్వహిస్తామన్నారు ఈవో. మొత్తం రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎకరాల్లో ఆలయ నిర్మాణం చేపట్టామన్నారు. అటు తిరుమలలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై ఈవో సమీక్ష నిర్వహించారు. సామాన్య భక్తులకు పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయన్నారు శ్యామలరావు.
తారీఖు వైకుంఠ ఏకాదశి సందర్భంగా పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు భక్తుల కోసం తెరిచి ఉంచుతాము. ఈ కార్యక్రమానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఘనంగా చేయడం జరిగింది. ఉదయం నాలుగున్నరకి ప్రోటోకాల్ దర్శనాలు దర్శనాలతో మొదలు మొదలవుతాయి. దాని తర్వాత ఎనిమిది గంటలకి సుమారుగా ఎనిమిది గంటలకి సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి. ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామివారు స్వర్ణరథంపై ఆలయం యొక్క మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. టోకెన్లకు సంబంధించి తిరుపతిలో ఎనిమిది కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రం, మొత్తం తొంభై నాలుగు కౌంటర్ల ద్వారా ఎస్ఎస్డి టోకెన్లని ఇవ్వడం జరుగుతుంది. పది, పదకొండు, పన్నెండు తేదీలుకి సంబంధించిన మూడు రోజులకి సంబంధించిన టోకెన్లు లక్ష ఇరవై వేల టోకెన్లు జనవరి పదో.